పాము అంటారు, చెట్లపైన ఉండే పాములు ఇవి. ఇది నాన్ వెనమస్ స్నేక్, ఇది విషం లేని పాము ఇది. సో ఇది మెయిన్ గా మనకి ఏంటంటే చెట్ల పైన అది కనిపిస్తూ ఉంటుంది పాము. సో విషం లేని పాము, కానీ విషం ఉంటుంది, మైల్డ్ వెనం ఉంటుంది అనమాట. ఇది కరిస్తే మనిషి చచ్చిపోయేంత వెనం ఉండదు, బట్ జస్ట్ స్వెల్లింగ్ అలాంటి మాత్రమే వస్తాయి అంతే. సో దీని వచ్చేసి అంటే ఒక చెవు నుంచి వెళ్ళి ఇంకో చెవు నుంచి బయటికి వెళ్తుంది అంట. ఇది నమ్ముతారా? ఆ పాత వాళ్ళు మనకి చెప్పిన మాటలు ఇవి. మనకి లాంగ్ హోస్ నెట్. ఇది వచ్చేసి చెడుగు అంటారు దీన్ని, బ్రౌన్ బ్యాక్ ట్రీ స్నేక్. ఇది కూడా చెట్ల పైన ఉండే పాము. ఇది రెగ్యులర్గా చెట్ల పైన కనిపిస్తూ ఉంటుంది. దీన్ని ఎలా చేస్తామంటే మనకి బ్రౌన్స్ లైన్ సైడ్ లో ఉంటుంది మీకు. మీరు దీన్ని కరెక్ట్గా అబ్జర్వ్ చేస్తే సైడ్ లో ఏదైతే ఉంటుందో బ్రౌన్స్ లైన్ ఉంటుంది. ఇది వచ్చేసి బ్రౌన్స్ గోల్డ్ మెడలిస్ట్ అనమాట. ఇది అంటే Asian snake fast moving snake ఇది. ఇది వచ్చేసి మనకి ఫొజరల్ స్నేక్ అన్నమాట. ఇది మట్టి లోపల ఉండే పాము ఇది. బ్రో ఈ పాము వచ్చేసి చూడండి జాగ్రత్తగా అబ్జర్వ్ చేయండి. దీంట్లో ఒక వెనమస్ స్నేక్ ఉంటుంది. ఈ స్నేక్ ఎలా అయితే ఉందో స్నేక్ దీనిలో ఒక వెనమస్ స్నేక్ ఉంటుంది. దాన్ని రెసిల్స్ వైపర్ అంటారు, రక్త పింజర అంటారు. బట్ ఇది రక్త పింజర కాదు. గుర్తుపట్టాలంటే దీని బాడీ పైన ఏదైతే లైన్స్ ఉన్నాయో ఇర్రెగ్యులర్ ప్యాటర్న్స్ ఉంటాయి. ఏదైతే విషమైన పాము అని చెప్తానో అది వచ్చేసి చైన్ ప్యాటర్న్, తర్వాత చూపిస్తాను నేను. ఓకేనా? కలిసింది అనుకో దానిపైన ఇది వచ్చేసి రెండు తలల పాము అంటారు దీన్ని, కామన్ శాండ్ బోవా. ఇది వచ్చేసి మనకి మట్టి లోపల ఉండే పాము ఇది. దీనికి రెండు తలలు కనిపిస్తున్నాయి మీకు, జాగ్రత్తగా చూడండి ఒకసారి. ఇది వచ్చేసి మట్టి లోపల ఉండే పాము, రెండు తలల పాము అంటారు దీన్ని, కామన్ శాండ్ బోవా అంటారు. ఇది వచ్చేసి మనకి ఏంటంటే మన పూర్వీకులు ఏమంటారంటే ఈ పాము ఎక్కడైతే ఉంటుందో దాంట్లో లంక బిందెలు ఉంటాయి అంటారు. ఈ పాము వచ్చేసి లంక బిందెలు బయట తీస్తారని చెప్పేసి చాలా అపోహ ఉందన్నమాట. ఈ రోజు కూడా చాలా మంది నమ్ముతారు అనమాట. సో ఈ పాములు స్మగ్లింగ్ అలాంటి. ఇది వచ్చేసి ట్రింకెట్ స్నేక్ అంటారు. ఇది వచ్చేసి రంగురంగుల పాము అంటారు తెలుగులో. ఇది కూడా నాన్ వెనమస్ స్నేక్ ఇది. ఇది విషం లేని పాము, ఇది కూడా కరిచినా కూడా ఏం కాదు. ఇది మనకి ఊరు నుంచి పాము పట్టుకొచ్చి దాన్ని కొర్రలు బీకేస్తారు. కొర్రలు బీకేసి దాన్ని అంటారు దీన్ని.
ఈ పాము చూడండి ఇంత బాగుంది కానీ చాలా మంచి పాము ఇది. ఈ పాము వచ్చేసి మనకి తెలుగులో చాలా మంది రైతు మిత్ర అంటారు. పొలంలో ఏదైతే ఎలుకలు ఉంటాయో ఎలుకలు తినేస్తా ఉంటది, కప్పలు తినేస్తుంది, పంట పొలాలు రక్షిస్తా ఉంటది అనమాట ఈ పాము. దీన్ని జర్రిపోతూ అంటారు. బాడీ ఉందో ఇక్కడ నుంచి అయితే ఒక ప్యాటర్న్ ఉంటది, మిడ్ బాడీ నుంచి మీకు లైన్స్ వస్తాయి. సో దీన్ని చెక్కర్డ్ కీల్ బ్యాక్, నీరు కట్ట అంటారు దీన్ని. ఇది వాటర్ స్నేక్, ఇది వాటర్ లో ఉంటది. సో దీని చెక్కర్డ్ కీల్ బ్యాక్ అనేది పేరు ఎందుకు వచ్చిందంటే దీనిపైన ఏదైతే ప్యాటర్న్ ఉంటుందో బాడీ పైన కలరేషన్, అది చెస్ బోర్డ్ ప్యాటర్న్ లాగా ఉంటుంది white.
Kalluri Rajeshwari, inter first year. అందరినీ స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం.
Sir, sir.
Kalluri Rajeshwari, inter first year. Let's invite you.
హాస్టళ్లలో పురుగుల అన్నం, నీళ్ళ చారు, ప్రశ్నిస్తే బెత్తంతో దెబ్బలు. స్కూల్కు పోగానే వీడు హాస్టల్ పోరడు అన్నట్టున్నదిరా అని చెప్పి విచిత్రంగా చూసే సన్నివేశాలు. ఇప్పుడేమో స్టైల్గా ఈ పాయింట్లను ఇక్కడ చింపుకొని అక్కడ చింపుకొని అట్లాంటివి కొనుక్కుంటారు. అప్పుడు మాకు నిజంగా నీళ్ళు చినిగిపోయి ఉంటే ఇట్లా వెనకెక్కలు చేయి పెట్టేటోళ్ళు మాకు. పేదరికం, అవమానాలు, ట్యూషన్లు పెట్టుకుందామంటే డబ్బులు లేవు, కులం పేరుతోని పైసలు లేకపోవడం వల్ల పేద తరగతిగా ఈ సమాజంలో అనేకమైన అవమానాలు.
అవన్నీ కూడా మేము ప్రతిష్టగా తీసుకొని ఈ సమాజంలో గట్టిగా నిలబడాలి. ఈ సమాజంలో ఈ సామాజిక వర్గాలను ఎవరైనా అవహేళన చేస్తే ఖబర్దార్ అనేటువంటి స్థాయికి ఎదగాలని చెప్పి వాళ్ళ పక్షాన పోరాటాలు చేసినాం. ఇవాళ బీసీ కమిషన్ చైర్మన్గా మీ ముందు నిలబడగలిగినాం. దీని అర్థం ఏంటంటే నేను గొప్పడని చెప్పుకునే ప్రయత్నం కాదు. కృషితో పాటు కసి ఉండాలి, నేను సాధించాలనేటువంటి తపన ఉండాలి, జిజ్ఞాస ఉండాలి. నేను కలెక్టర్ని అయితా, నేను ఇంజనీర్ని అయితా, నేను డాక్టర్ని అయితా, నేను ఎమ్మెల్యేని అయితా, నేను మంత్రిని అయితా, ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయితా అనేటువంటి సంకల్పం ఉండాలి. సంకల్పం కనుక ఉంటే శక్తి దానంతట అదే వస్తుందని చెప్పి వివేకానందుడు చెప్పాడు. భారతదేశం చాలా గొప్పది, అనేకమైన ధర్మాలు ఈ ప్రపంచానికి విద్యను, వైద్య శాస్త్రాన్ని, వైజ్ఞానిక శాస్త్రాన్ని, ఖగోళ శాస్త్రాన్ని, జ్యోతిష శాస్త్రాన్ని ఈ ప్రపంచానికి అందించినటువంటి గొప్ప దేశం భారతదేశం. అలాంటి భారతదేశంలో పుట్టినటువంటి వివేకానందుడు ఆయన సర్వమత సమ్మేళనంలో పాల్గొన్నప్పుడు అందరూ లేడీస్ అండ్ జెంటిల్మెన్ అంటే ఓ అక్కలారా, ఓ అన్నలారా, ఓ తమ్ముళ్ళారా అని చెప్పి అమెరికాలో మాట్లాడితే, చూశారా భారతీయ తాత్విక చింతనలో ఉన్నటువంటి గొప్పతనం అని చెప్పి ఒక్కసారిగా భారతదేశం వైపు అందరూ చూడగలిగేటటువంటి, అంటే జీవితానికి కావాల్సినటువంటిది. మిమ్మల్ని ఎవరు నడిపిస్తారంటే మనం మనమే నడిపించుకోవాలన్నాడు ఇంతకుముందు ఈశ్వరన్న. ఏం చదువుకోవాలి, ఏ సబ్జెక్ట్ మీద మనకి ఇంట్రెస్ట్ ఉన్నది అనేటువంటిది మనమే నిర్ణయించుకొని ఆ నిర్ణయాన్ని బాగా జిజ్ఞాసగా పట్టుదలగా నేర్చుకొని భవిష్యత్తుకు బాటలు వేసుకోవాలి.